అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా సత్తన్న పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో అయితే అయ్యప్ప స్వామి పూజ ఉందండి. పూజ కోసం అయితే ఇప్పుడు మేము పూర్ణమప్పాలు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాము. పూర్ణమప్పాలు ఎలా ప్రిపేర్ చేస్తున్నాం అనేది మీరు కూడా చూసి ఆనందించండి.
ఈ అమ్మ చేసి నాకు పూర్ణం గురించి అయితే ఒక బెస్ట్ డైలాగ్ చెప్పింది. ఇన్ని రోజులు పూర్ణ పప్పాలు చేస్తారని తెలుసు కానీ ఎందుకు చేస్తారు అనేది అయితే నాకు తెలియదు. ఎందుకు చేస్తారు?
ఏ పూజ చేసినా పూర్ణం చేయాలి. సత్యనారాయణ వ్రతం కానీ, స్వాముల పూజ కానీ, గృహప్రవేశం కానీ అప్పుడు పూర్ణమైతే సంపూర్ణమవుతుంది.
ఏ శుభకార్యానికైనా పూర్ణ పప్పాలు చేస్తే పూజ అనేది సంపూర్ణమవుతుందట.
పూజ సంపూర్ణమవుతుంది.
నాకు ఇంతవరకు డైలాగ్ తెలియదు, ఈ రోజే విన్నా. పప్పి అక్క అయితే
అయ్యప్ప స్వామికి మంగళహారతులు అండ్ స్వాములకి భోజనాల కార్యక్రమం అన్నీ ఉంటాయండి. వీడియోలో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది.
లేట్గా వచ్చిందంటే పిలవలేదని ఎవరు అన్నారు. అవును కదా, అన్నారా లేదా?
అందుకే పనులు లేట్ అయ్యాయి. అది మస్తు ఫాస్ట్ చేస్తుంది వాళ్ళు. మనం ఇద్దరం ఉంటే ఫుల్ ఫాస్ట్ అవుతుంది.
సౌజన్య అక్క అండి, నువ్వు వీడియోలు చూసినట్టే కాదు వీడియోకి లైక్ చేయాలి, కామెంట్ పెట్టాలి అని అయితే అక్కతో అయితే అంటున్నా అన్నమాట.
ఈ రోజు అయితే వీడియోగ్రాఫర్ డ్యూటీ వీళ్ళ అమ్మాయికి అయితే ఇచ్చాను.
ఆమె రాందా తెలుగు
వాళ్ళ అమ్మాయి పేరు కూడా తెలియదు, మనం అందరినీ వాడుకుంటాం అన్నమాట.
సవిత సవిత
మీ అమ్మాయి పేరు ఏంటిది?
మళ్ళా ఉన్న బాగా పెట్టి కొంచెం
సరే, వావ్, పేరు లేటెస్ట్ గా ఉన్నది. సరే వాళ్ళ మమ్మీ అన్నమాట. మంచిగా లోకల్లోనే ఉంటారు.
మంచిగా అని చెప్పిన పోసిందా సదా సత్య కావచ్చు అనుకున్నాం.
అవునా? ఓకే, అక్కడ చూసినట్టు కూడా రావాలి.
కావాలి మరి.
ఏడు పోయిన దండి పని చేస్తారు ఇలా అనాలిగా.
ఎప్పటికీ ఇలానే పిలవాలి.
చిట్టి తల్లి అండి, బర్త్డే డ్రెస్ పట్టు లంగా జాకెట్ వేసుకో అంటే నో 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 అనుడండి. చాలాసేపు బతిమలాడిన తర్వాత వేసుకున్నది ఫైనల్గా.
కన్నా అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా ఆ చందమా.
ఇదిగో అండి అయ్యప్ప స్వామి అలంకారము బంతిపూలతో అయితే అలంకరించుకున్నాం. ఎంతో భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామి పూజ అయితే చేసుకున్నామండి. ఫస్ట్ స్వామి వారికి అయితే మంగళహారతి అయితే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత గురుస్వామి, పెద్ద స్వామి అంటారు కదా అండి, తను మా అందరికీ మా భక్తులందరికీ అయితే మంగళహారతి అయితే చూపించారు.
ఇదే అన్న.
దుప్పట్లు ఉన్నాయి కదా స్వామి.
ఇదే ఇదే.
పైన.
చిన్న ఆరా తీసుకోవే.
భగవానే దేవనే భగవాన్.
స్వామి ఇంకా హారతి.
పెట్టింది కదా.
పాప ఇంకోటి కావాలా?
కానీ ఎవరు మాట వింటలేరా?
పిల్లి ఎడుతుంది. గదొక.
అరే పిన్ని పిన్ని
వీడియోలో ఉన్న వాళ్ళు, వీడియో చూసే వాళ్ళు లైక్ చేసి కామెంట్ పెడితే బాగుంటుంది. మనల్ని మనమే ఇష్టపడకపోతే వేరే వాళ్ళు కూడా ఇష్టపడరు. మనం వీడియోలో ఉన్నందుకన్నా ఒక లైక్ అయితే చేయాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మళ్ళీ కలుద్దాం.
అయ్యో ఏమైంది బిడ్డ? అది
స్వామి పాదమే శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామి పాదమే శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
హరిహర సుతనే శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
గణేశ సోదర శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
మురుగన్ తంబి శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం
శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామియే శరణం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం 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 శరణమప్ప.
గురువన్ గురువే శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
కన్యస్వామి పాదమే శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
గురుస్వామి పాదమే శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.
స్వామియే శరణం శరణమప్ప అయ్యప్ప స్వామి పాదం శరణమప్ప.